స్టార్ట్ స్వామి.
స్వామియే శరణమయ్యప్ప. నేడు వేంపల్లె పట్టణంలో అయ్యప్ప స్వామి గ్రామోత్సవాన్ని ఘనంగా భక్తులు ఏర్పాటు చేసి ఉన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవనీయులు మాన్యశ్రీ నర్రెడ్డి తులసిరెడ్డి సార్ గారు ఇచ్చేసి ఉన్నారు. మరి భక్తాదులందరూ ఇచ్చారు. నమస్కారాలు. ముఖ్యంగా నేడు పంచ గుర్రాలచే ఏర్పాటు చేసినటువంటి రథం నేడు పంచగిరీశుని మెరవని కార్యక్రమం ఉంది. మరి ఈరోజు మహిళల మంగళహారతులతో ధూపదీపాలంకారాలతో మరి ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి చాలా సంతోషం. మరి సార్ గారు రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అయ్యప్పస్వామి దీక్ష ఒక పవిత్ర కార్యక్రమం. మానవుని సన్మార్గం వైపు మళ్లించే ఒక కార్యక్రమం. ఈ దీక్ష సందర్భంగా నల్లని దుస్తులు ధరించడం, ఒంటిపూట భోజనం చేయడం, కాళ్ళకు పాదరక్ష లేకుండా నడవడం, బ్రహ్మచర్య పాటించడం, ఉదయము సాయంత్రము చన్నీటి స్నానం చేయడం, ఇలాంటి కార్యక్రమాల వల్ల మానవునిలో అహంకారము గర్వము నశించి ఒక సాత్విక భావన వస్తుంది. అంతకుముందు ఏదన్నా వ్యసనాలు, వ్యభిచారము, త్రాగుడు, జూదము ఇటువంటి వ్యసనాలు ఉన్నా కానీ ఈ యొక్క దీక్షా సమయంలో అవి స్టాప్ చేస్తారు కాబట్టి తర్వాత కూడా వాళ్ళు వచ్చేసి మానుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అయ్యప్ప దీక్ష అనేది ఒక పవిత్రమైన కార్యక్రమం. ఇది వేంపల్లెలో ఈరోజు దీక్షా భక్తులు వచ్చేసి గ్రామోత్సవం చేయడం చాలా సంతోష కార్యక్రమం. ప్రతి వారు కూడా ఈ యొక్క అయ్యప్ప దీక్షలో పాల్గొని ఒక వ్యక్తిత్వ వికాసం, మానవుడు మానసికంగా శారీరకంగా ఆరోగ్యవంతుడవుతాడు. మనిషి సన్మార్గం వైపు, ఆధ్యాత్మిక మార్గం వైపు, దైవత్వం వైపు మళ్లించే మార్గమే అయ్యప్ప స్వామి దీక్ష.